హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక తెలంగాణ మహిళా సంఘాలకు శుభవార్త చెప్పిన రేవంత్ సర్కార్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అన్ని వర్గాల అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని పలు సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తుంది. ముఖ్యంగా మహిళా ఆర్థిక స్వయం సమృద్ధి లక్ష్యంగా పెట్టుకొని ఎన్నో కొత్త పథకాలను చేపడుతుంది. తాజాగా మహిళా సంఘాల కోసం ఓ కీలక ప్రకటన వెలువడించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళా సంఘాలకు డ్రోన్లు పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనిపై వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వివరణ ఇచ్చారు. తాజాగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నమో డ్రోన్ దీదీ పథకాన్ని తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు మంత్రి తుమ్మల తెలిపారు. ఈ పథకం కింద రాష్ట్రంలోనే మహిళా సంఘాలకు మొత్తం మూడు వందల ఎనభై ఒకటి డ్రోన్లు అందించనున్నారు. ఈ డ్రోన్లను వాడిన వారు వ్యవసాయ రంగంలో సేవలందించే అవకాశాన్ని పొందనున్నారు. ఇది మహిళా ఉపాధికి కూడా దోహదపడుతుంది. ఇక డ్రోన్లతో పాటు రైతులకు అవసరమైన ఇతర వ్యవసాయ పరికరాల సరఫరాలపై కూడా ప్రభుత్వం దృష్టి పెట్టింది. రైతులకు అధికంగా అవసరమైన పరికరాలను గుర్తించి వాటిని సబ్సిడీ ధరకే అందించాల వాటిని సబ్సిడీ ధరకే అందించాలన్న ఆదేశాలను మంత్రి అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ముఖ్యంగా పంటలపై పిచికారీ చేసేందుకు ఉపయోగించే స్పేర్ల నుంచి సాగుకు అవసరమైన చిన్న యంత్రాల వరకు అన్ని రకాల పరికరాలను అందుబాటులోకి తేవాలని భావిస్తున్నారు. ఇది మాత్రమే కాకుండా మార్క్ ఫ్రెండ్ ద్వారా ఈ సీజన్లో ఒకటి పాయింట్ యాభై ఐదు లక్షల టన్నుల జొన్నలు సేకరించాలని కూడా మంత్రి సూచించారు. ఈ చర్యల ద్వారా రైతులకు పంటకు సరైన ధర లభించేందుకు అవకాశమైతే ఉంది. రైతు భరోసా పథకం, రుణమాఫీ వంటి పథకాల ద్వారా ఇప్పటికే రైతులకు ఆర్థిక భరోసా కల్పిస్తున్నట్లు మంత్రి వివరించారు. వేల కోట్ల రూపాయలు పథకాల కోసం ఖర్చవుతున్నాయని చెప్పారు. మహిళా అభివృద్ధి కోసం తీసుకుంటున్న చర్యలు ఇక్కడితో ఆగలేదని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇప్పటికే మహిళా సంఘాలకు ప్రభుత్వం పది లక్షల వరకు బీమా కల్పించింది. ఒక్క సభ్యురాలు అనారోగ్యంతో లేదా మరణించినా ఆమె పేరుపై ఉన్న రుణాన్ని మాఫీ చేస్తామని ప్రభుత్వం గతంలోనే ప్రకటించింది. ఇప్పుడు తాజా చర్యగా డ్రోన్ల పంపిణీ కూడా ఆ ప్రయత్నంలో భాగమే. ఇక హైదరాబాదు నగరానికి చేరువగా ఉన్న జిల్లాల్లోనూ మహిళా సంఘాలను మరింత బలోపేతం చేయాలని ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ఇందుకోసం ఆయా జిల్లాల కలెక్టర్లకు ప్రత్యేక ఆదేశాలు కూడా జారీ చేశారు. మహిళా ఉపాధిని మరింత పెంచేందుకు పెట్రోల్ బంకుల మంజూరు వంటి అవకాశాలను కల్పించారు. ఇక డ్రోన్ల పంపిణీతో మహిళా సంఘాలకు వ్యవసాయ రంగంలో మరింత చొరవతో పనిచేసే అవకాశం కూడా ఏర్పడుతుంది. ఈ డ్రోన్లు పంటలపై ఎరువులు, పురుగు మందులు పిచికారీ చేయటం వంటి కార్యక్రమాల్లో ఉపయోగపడతాయి. దీంతో వ్యవసాయంలో సమయం, శ్రమ తగ్గి దిగుబడుల్లో మెరుగుదల చేకూరే అవకాశమైతే ఉంది. డ్రోన్లు ఉపయోగించడంతో నష్టాలను తగ్గించుకోవచ్చు. వ్యవసాయ రంగంలో డిజిటల్ టెక్నాలజీని వినియోగాన్ని ప్రోత్సహించడంలో ఈ పథకం కీలకంగా మారనుంది.
ఇక రైతులు, మహిళా సంఘాలకు ఉపకారం చేసే విధంగా వ్యవసాయానికి మద్దతు చర్యలు కొనసాగుతాయని ప్రభుత్వం చెబుతుంది. ఇక డ్రోన్లతో పాటు మరిన్ని ఆధునిక పరికరాలు అందించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. గ్రామీణ ప్రాంతాల్లో మహిళలు డ్రోన్ల నిర్వహణలో నైపుణ్యం పెంపొందించుకుంటే వారికి ఉపాధి అవకాశాలు మరింత విస్తరిస్తాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఈ నేపథ్యంలో మహిళా సంఘాల సభ్యులు ప్రభుత్వం తీసుకుంటున్న తాజా నిర్ణయాన్ని హర్షంగా స్వాగతిస్తున్నారు. డ్రోన్లు వారికి వ్యవసాయ సేవలందించడంలో సహాయపడతాయని భావిస్తున్నారు. ప్రభుత్వంపై మరింత నమ్మకం పెరిగిందని పలువురు మహిళా సంఘాల ప్రతినిధులు తెలియజేశారు. ఇకపై మహిళా సంఘాలు వ్యవసాయ రంగంలో డ్రోన్ల వినియోగంతో సేవలందించడమే కాకుండా ఆర్థికంగా స్వయం సమృద్ధికి చేరుకోవటానికి మార్గం ఏర్పడనుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ చర్యలు అమలైతే మహిళల అభివృద్ధిలో ఓ కీలక మలుపు తిరిగినట్లే అవుతుంది. దీని ప్రధాన ఉద్దేశం గ్రామీణ మహిళలను వ్యవసాయ రంగంలో డిజిటల్ టెక్నాలజీతో మిళితం చేయటం. ఈ పథకం కింద ఎంపికైన మహిళలకు డ్రోన్ల నిర్వహణపై శిక్షణ ఇచ్చి వ్యవసాయ కార్యకలాపాల కోసం డ్రోన్లను అందజేస్తారు. పంటలపై ఖచ్చితమైన ఎరువులు, పురుగు మందులు పిచికారీకి వీలు కలుగుతుంది. ఇక సమయం, శ్రమ వ్యయాన్ని తగ్గించవచ్చు. మహిళలకు ఆదాయం వచ్చేలా సేవల రూపంలో డ్రోన్లు ఉపయోగించుకోవచ్చు.